Hi, welcome back to my channel. మేమైతే ఈరోజు lulu mall వచ్చాము. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను. ఇంక సమ్మర్ హాలిడేసే కదా అని పిల్లల్ని తీసుకొని అందరం కలిసి లులు మాల్కి వచ్చాము.
నాన్ వెజ్ అంతా ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది.
ఇక్కడ lulu mall.
ఫస్ట్ ఫ్లోర్లో ఇట్లా చికెను, ఫిష్, ప్రాన్స్ అన్నీ కూడా ఇలా ఫ్రై చేసి పెట్టేస్తున్నాయి. ప్రైజెస్ కూడా అక్కడే ఉన్నాయి. మనకి ఏం కావాలంటే అది డైరెక్ట్ మనం ఇక్కడ తీసుకొని బిల్ బిల్ కౌంటర్లో బిల్ వేయించుకొని బయటకు వెళ్ళి తినాలి. ఇక్కడ డైరెక్ట్ తినడానికి ఉండదు, లేకపోతే ఫోర్త్ ఫ్లోర్లో కూర్చొని తినొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చికెన్ ఐటమ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. చికెన్ ఐటమ్స్ చూసిన తర్వాత ఫిష్ కానీ చికెన్ కానీ మొత్తం అన్నీ కూడా సీ ఫుడ్. ఇవైతే నత్తలంట. ఫిష్ అయితే చాలా రకాల మసాలాలతోటే ఇలా మ్యాగ్నేట్ చేసి బాక్సుల్లో పెట్టేస్తున్నారు. ఫిష్ కూడాను, ఫిష్, మటను, చికెన్ అన్నీ కూడా ఇలాగే మ్యాగ్నేట్ చేస్తున్నాయి. డైరెక్ట్ మనం తీసుకెళ్ళి కుక్ చేసేసుకోవచ్చు, ఇంకేం క్లీన్ చేసేది ఏం లేకుండా ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేస్తున్నారు. ఇక్కడైతే మటన్లో అయితే నేను చాలా వెరైటీస్ చూశాను. నేనైతే ఎప్పుడు ఇంతవరకు చూడలేదు. కిడ్నీలు, లివర్లు, బ్రెయిను మొత్తం అన్నీ ఉన్నాయి. ఎముకలు, వాటి పొట్ట, పేగులు మొత్తం అన్నీ ఇలా క్లీన్ చేసేసి ఒక బాక్సులో పెట్టేస్తున్నారు. చికెన్కి కొన్ని, మటన్కి అట్లా అయితే కొన్నిటికైతే కొన్ని మసాలా వెరైటీ వెరైటీ మసాలాలు కూడా పెట్టి పెట్టున్నారు. ఇవేనండి ఇక్కడ. ఇదిగో ఇదేమో పొట్ట తోలు, ఇదేమో కిడ్నీలు అంట. కిడ్నీలు, లివర్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవి చూస్తుంటేనే కొంచెం ఏదో ఉంది, ఏదో ఇదిగా ఉంది. ఇవేమో పొట్ట పేగులు క్లీన్ చేసి పెట్టేస్తున్నారు మటన్ వేను. ఇంకా కొన్ని అయితే మటన్ అయితే ఇట్లా ఇట్లా ముక్క చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేస్తున్నారు. పెద్ద పెద్ద పీసెస్ పెట్టున్నారు, అన్నీ పెట్టేస్తున్నారు. కొన్ని అయితే ప్యాక్ చేసి మొత్తం కట్టేసి దాన్ని ఇది ఇట్లా రౌండ్గా ముద్దలాగా చేసి పెట్టేస్తున్నారు. ఒక ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి మటన్లో. ఇన్ని వెరైటీస్ ఉంటాయని కూడా నాకైతే తెలియదు ఇప్పటి వరకు. ఇవన్నీ మసాలాలు పెట్టినవి, వెరైటీ వెరైటీ మసాలాలు కూడా పెట్టేస్తున్నారు వాటికి. ఇవన్నీ చికెన్, చికెన్లో చికెన్కి కూడా చాలా వెరైటీ మసాలాలు పెట్టేసి పెట్టినారు. చికెన్ ప్రైస్ ఏమో అంటే బయట ఎలా ఉందో నార్మల్గా అలాగే ఉంది ఇక్కడ. మరీ అంత హై ఏం లేదు, తక్కువ ఏం లేదు, సేమే ఉంది. కాకపోతే మ మసాలాలు మాత్రం వెరైటీ వెరైటీ మసాలాలు పూసి పెట్టేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ చికెన్ కూడా ప్యాక్ చేసేసారు చూడండి. చికెన్ కోడి కోడి మొత్తం అట్లాగే ప్యాకెట్లో పెట్టేశారు ఇట్లా కట్టేసి. మొత్తం అంతా చికెన్ మొత్తం ఇలా హోల్సేల్ రేట్ అంట. స్కిన్ లెస్, స్కిన్ తోటి. ఇవేమో నాటుకోడి, పసుపు పూసి పెట్టారు నాటుకోడికి బాగా. డక్కు కూడా ఉంది. అమ్మో, ఇన్ని వెరైటీస్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. నేనైతే ఫస్ట్ టైం లులు మాల్లోనే చూశాను. చూసిన వాళ్ళకి ఏమి అనిపించచ్చు అనిపించకపోవచ్చు, కానీ ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే మాత్రం కొంచెం కొత్తగానే ఉంటుంది. నెక్స్ట్ అంతా ఫిష్ మార్కెట్ ఇదంతా. ఇవేమో వెరైటీ వెరైటీ ఫిషెస్ ఉన్నాయి. ఆ ఫిష్ పేర్లు అయితే నాకైతే తెలీదు. ఇవేమో ఇవైతే తెలుసు, ఇవైతే బొమ్మిడాయలు, ఇవేమో క్రాప్స్.
అవి పీతలు. పీతలను అయితే మొత్తం రబ్బర్ బ్యాండ్లు వేసి ప్యాక్ చేసి పెట్టున్నారు. మరి చచ్చిపోయాక కూడా ఎక్కడికి పారిపోతాయేమో నాకు తెలియదు. తర్వాత ఇవి ఇవి కూడా క్రాప్సే. క్రాప్స్లో కూడా టూ టైప్స్ ఉన్నాయేమో. ఇవేమో రొయ్యలు, అంటే అవి అన్నీ తినే వాళ్ళకి అర్థమవుతుంది. క్రాప్స్ కూడా మేము తినము, క్రాప్స్ మటన్ తినను కాబట్టి దాంట్లో అన్ని వెరైటీస్ నాకు తెలియదు. ఇవేమో రొయ్యలు. ఈ చేపలు, అమ్మో ఈ చేప చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది హాఫ్ పీసే ఇంత పెద్దగా ఉంది. కింగ్ ఫిష్ అంట, నైన్ హండ్రెడ్ ఉంది ఇది. చాలా పెద్దగా ఉంది చేప అయితే. ఇక్కడైతే చేపలు, రొయ్యలు అన్నీ క్లీన్ చేసినవి కూడా ఉన్నాయి. ఇవేమో చిన్న చేపలు, ఉలసలు అని కూడా అంటారు కదా, ఆ చేపలు. చేపలు ఇవి క్లీన్ చేసి పీసెస్ కట్ చేసినవి. ఇంకా నత్తలు కూడా ఉన్నాయి, నత్తలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అవి నత్తలని నేను నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇవి.